Bigg Boss season eight చూస్తున్నావా?
చూస్తున్నా.
అందులో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? అంటే సీరియల్ గ్యాంగ్స్ ఉన్నారు, ఇప్పుడు సపరేట్ అవుతున్నారు అని అంటున్నారు కదా, రెండు క్లెయిన్స్ ఉన్నాయి కదా, ఆ, నిఖిల్ ఇంకా అభయ్. సో రెండు క్లెయిన్స్ లో ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తున్నారు నీకు?
అబ్బాయి వాళ్ళు అనిపిస్తున్నారు.
ఎందుకు అభయ్ వాళ్ళు?
అంటే వాళ్ళు థింకింగ్ మంచిగా చేస్తున్నారు.
ఆ, విష్ణుప్రియని చూసావు కదా, నిన్న గేమ్ లో విష్ణుప్రియని పట్టుకొని ప్రేరణను క్యారెక్టర్ లెస్ అని ఒక వర్డ్ ని యూజ్ చేసింది కదా, సో అలాంటి వర్డ్స్ ఇంత బిగ్గెస్ట్ రియాలిటీ షోలో యూజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటావు?
అంటే అక్కడ హౌస్ లో అట్లా అనిపిస్తుండొచ్చు, అట్లా తప్పే కానీ
ఉమ్. విష్ణుప్రియ ఎలా ఆడుతున్నాను?
అంటే ఒక పాయింట్ ని లాగ్ చేస్తుంది అక్క ఆమె.
లైక్ చేస్తుంది.
లాగ్ అంటే అదే గుచ్చి గుచ్చి అదే అయిపోయి టాపిక్ అయిపోయినాక కూడా తీసి అదే మాట్లాడుతుంది.
నిఖిల్ మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు, ఫేక్ గా ఆడుతున్నాడు అంటున్నారు, మరి నువ్వేమనుకుంటున్నావు దాని గురించి?
అంటే ఇంకా కొన్ని డేస్ అయింది కదా, ఇంకా తెలియదు. కొన్ని రోజులు ఉంటే రియాలిటీ ఏందని బయటపడుతుంది.
కంపేరింగ్ టు ప్రీవియస్ సీజన్ ఈ సీజన్ నీకు ఎలా అనిపిస్తుంది?
ఈ సీజన్ ఫస్ట్ డే నుంచే కొట్లాటలు ఎక్కువ అవుతున్నాయి.
ఉమ్.
అంటే చిన్నదానికే కొట్లాట పడుతున్నారు, ఓన్లీ కొట్లాట పడడానికి వచ్చినట్టున్నారు.
అంటే సోనియాని చూస్తున్నావు కదా నువ్వు, సోనియా ఇంతకు ముందు బాగానే కొంచెం అగ్రెసివ్ గా అనిపించింది, స్ట్రాంగ్ అనిపించింది, ఇప్పుడు చూస్తే లో అయిపోయింది, ఎందుకని?
ఉమ్. అంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ అనుకుంటా అక్క.
ఫ్రెండ్షిప్.
ఆ.
ఇంతకు ముందు నిఖిల్ తో బాగుంటుండే, ఇప్పుడు పృథ్వీతో కూడా ఉంటుంది కదా. నిఖిల్ ఇంకా పృథ్వీ సోనియా ముగ్గురు ఏమైనా triangle love story try try ఏమైనా చేస్తారు అంటున్నావు?
ఏమో ఆయనతో మాట్లాడితే ఈయనతో మాట్లాడు మరి ఉండొచ్చు.
ఆ, సోనియా ఎట్లా ఆడుతుంది అంటున్నావు? అసలు ఆడుతుందా అమ్మాయి?
అంటే ఆమె స్ట్రాంగ్ ఎవరు ఉంటే వాళ్ళతో ఉంటుంది. ఈ వీక్ ఈయన స్ట్రాంగ్ అనిపిస్తే ఈయనతో ఉంటుంది, నెక్స్ట్ వీక్ ఆయన స్ట్రాంగ్ అంటే ఆయనతో ఉంటుంది.
అంటే పృథ్వీ రూల్స్ ని బ్రేక్ చేస్తున్నాడు అనిపిస్తుంది అని అంటున్నారు కదా, అందరూ బ్రేక్ చేస్తున్నారు అంటే ఎవరు జెన్యున్ గా ఆడట్లేదు అంటావా?
అందరూ బ్రేక్ చేస్తున్నారు కదా.
నాగమణికంఠలో ఏమైనా మార్పు వచ్చింది అంటావా అసలు?
ఆహా లేదు, ఆయన సైలెన్స్ ఉంటే ఏ కొట్లాటలు కావు. ఆయననే కొట్లాటలు పెట్టు చిన్నదానికి పెద్దగా వేసి నేను గొప్ప కావాలని ఆయన లీడర్షిప్ చూపించుకుందామని చేస్తున్నాడు.
నాగమణికంఠ అయితే నిన్న నాగమణికంఠని చూసావు కదా, పృథ్వీ ఇంకా నాగమణికంఠ చాలా అగ్రెసివ్ గా కొట్లాడుకున్నారు కదా, సో ఈసారి నాగార్జున నుంచి వార్నింగ్ ఏమైనా వచ్చే అవకాశం ఉందంటావా?
ఉండొచ్చు అక్క.
ఉమ్. అంటే మరి కొట్లాటలు ఇట్లనే జరిగితే మరి షో చూస్తారా అందరూ?
మరి ఎప్పుడు కొట్లాటలు అంటే చూడబుద్ధి కాదు కదా, మరి ఓవర్ యాక్టింగ్ లెక్క అనిపిస్తుంది.
లాస్ట్ టైం శేఖర్ బాషా వెళ్ళిపోయారు కదా, సో శేఖర్ బాషా కాకుండా ఇంకెవరైనా వెళ్ళిపోతే బాగుండు అనిపించిందా, లేకపోతే శేఖర్ బాషానే ఫేర్ గా ఎలిమినేట్ అయ్యారు?
అంటే ఆయన ఉంటే జోక్స్ కామెడీ మంచిగా ఉంటుండే. ఇప్పుడు ఓన్లీ కొట్లాటలు అయినాయి, కామెడీ ఏం లేదు, ఓన్లీ ఫైటింగ్సే.
అమ్మాయిలు ఎవరు స్ట్రాంగ్ అనుకుంటున్నారు మీరు?
అమ్మాయిలు ఆ
అమ్మాయిలు సీత.
సీత అనుకుంటున్నా.
ఎందుకు సీత?
అంటే మే వేరే వి- వేరే కొట్లాట లేకుండా ఓన్లీ గేమ్ పరంగా మంచిగా ఆడుతుంది.
గేమ్ పరంగా మంచిగా ఆడుతుంది, కానీ ఇక్కడ యష్మి చాలా అగ్రెసివ్ అవుతుంది కదా, మరి ఆమె స్ట్రాంగ్ అనిపిస్తలేదా నీకు? ఈ వీక్లో ఎవరు బయటికి వెళ్తారు అనుకుంటున్నారు?
ఏమో.
ఏమో. ఆదిత్య ఓం ఎలా ఆడుతున్నాడు? తెలీదా?
బాగానే
బాగానే ఆడుతున్నాడు. ఓకే, సరే ఈసారి టాస్క్లు కానీ గేమ్స్ కానీ నీకు ఎలా అనిపిస్తున్నాయి?
అవి బాగున్నాయి అక్క. వీళ్ళు కొట్లాటలు కొంచెం తగ్గించి ఆడుంటే కొంచెం బాగుండేది.
అంటే గేమ్ పైన ఫోకస్ చేయట్లేదు అంటారా?
అంటే కొట్లాటలు ఎక్కువ పడుతుంటే ఇంకా ఇంట్రెస్ట్ రాదు దాని మీద.
Thank you.